ఇక విశాఖ బొండపల్లి ఎంఆర్ఓ రమణయ్య హత్యలో కీలక పురోగతి లభించింది. ఆర్థిక లావాదేవీలే ఎంఆర్ఓ హత్యకు కారణమని గుర్తించారు. మదర్వాడకు చెందిన రియల్టర్ గంగారాం హత్య చేసినట్లు గుర్తించారు. ఎంఆర్ఓ రమణయ్యతో రియల్టర్ గంగారాం పరిచయాలపై కూడా ఆరా తీస్తున్నారు. నిత్యం తహసీల్దార్ కార్యాలయానికి రియల్టర్ రాకపోకలు జరిపినట్లు తెలుస్తోంది. తహసీల్దార్ రియల్టర్ మధ్య పలు లావాదేవీలు కూడా జరిగినట్లు తెలుసుకున్నారు. ఇక నిందితుడి కోసం 10 పోలీస్ బృందాలతో గాలింపు చేపట్టారు. విశాఖ జిల్లా బొండపల్లి ఎంఆర్ఓ రమణయ్య హత్య కేసులో పోలీసులు కీలక పురోగతి సాధించారు. సీసీ కెమెరాల ఆధారంగా నిందితుడిని గుర్తించారు. మధురవాడకు చెందిన రియల్టర్ గంగారాం ఎంఆర్ఓను హత్య చేసినట్లు తేల్చారు. అయితే ఆర్థిక భూ లావాదేవీలే హత్యకు కారణమని భావిస్తున్నారు పోలీసులు. మరింత సమాచారం మా ప్రతినిధి ఈశ్వర్ అందిస్తారు. ఈశ్వర్.
చాలా సంచలనం కలిగించిన ఘటనగా దీన్ని చూడాల్సిన నేపథ్యం. ఎందుకంటే ఒక ఎంఆర్ఓ, అందులో ప్రతిపాదిత క్యాపిటల్గా చెప్తున్న విశాఖలో భూ మాఫియాకు సంబంధించి ఒక ఎంఆర్ఓని హత్య చేశారన్న వార్త కలకలం సృష్టించింది. దీంతో ఈ నేపథ్యంలో విశాఖలో ఏం జరుగుతుందన్న దిశగా రాష్ట్రం మొత్తం ఒకసారిగా ఫోకస్ చేసింది. అలాగే ప్రతిపక్షాలు కూడా చాలా తీవ్రమైన విమర్శలు చేశాయి. ఈ నేపథ్యంలో అసలు దీనికి గల కారణాలపైన పోలీసులు ఫోకస్ చేశారు. దీనికి ప్రధానంగా కేవలం ఆర్థిక లావాదేవీలే, భూ మాఫియాకు సంబంధించిన భూ లావాదేవీలే కారణంగా దీనికి స్పష్టంగా తెలుస్తుంది. ఒక జ్యువెల్ అపార్ట్మెంట్స్ అని ఒక గేటెడ్ కమ్యూనిటీ, దాదాపు 100 ఫ్లాట్స్ ఉన్న ఆ అపార్ట్మెంట్ లొకేషన్ని 22Aలో అంటే రిజిస్ట్రేషన్ ప్రొహిబిషన్లో పెట్టారు. దాన్ని విడుదల చేయించడానికి గవర్నమెంట్ ఒక జీవో, ప్రత్యేక జీవోనిచ్చింది. దాంట్లో ప్రభుత్వానికి దరఖాస్తు చేసి కొంత నగదు చెల్లిస్తే వాటిని రెగ్యులరైజ్ చేస్తారు. అలా దాదాపు ఆ 100 గేటెడ్ కమ్యూనిటీ ఫ్లాట్స్లో 92 ఫ్లాట్స్ ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయ్యాయి. ఒక 8 ఫ్లాట్స్కి సంబంధించి ప్రస్తుతం నిందితుడు హంతకుడిగా ఉన్న గంగారాం వాటిని రెగ్యులరైజ్ చేయడానికి ఎంఆర్ఓతో ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఆ 8 ఫ్లాట్లో 5 ఎన్ఆర్ఐ ఫ్లాట్లే కాగా ముగ్గురు స్థానికంగా ఉన్న వాళ్ళు, వాళ్ళందరివి నేను చేయిస్తానని చెప్పి ఇతను గంగారాం ఎంఆర్ఓతో ఒప్పందం కుదుర్చుకున్నారు. దానికి సంబంధించి కొంత అమౌంట్ని ఎంఆర్ఓకి ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఆ మేరకు ఆధారాలు కూడా పోలీస్ అధికారులకు లభ్యమయ్యాయి. అయితే ఆ పని పూర్తి కాకపోవడం, ఎంఆర్ఓ బదిలీ అవడంతో పాటు మరికొన్ని లావాదేవీలు కూడా ఇందులో జరిగి ఉండొచ్చు. కేవలం జ్యువెల్ అపార్ట్మెంట్స్తోనే కాకుండా ఎవరైతే గంగారాం ఉన్నాడో ఒక బ్రోకర్ లాగా వ్యవహరించి ఎంఆర్ఓకి ఇతరులకి మధ్య లావాదేవీల్లో కొంత భాగస్వామ్యం అయ్యాడు. అందుకే ఆ పనులు పూర్తి కాకపోవడం, ఎంఆర్ఓ ఆకస్మికంగా బదిలీ అయిపోవడంతో వాటిని తిరిగి చెల్లించలేని పక్షంలోనే అతను తీవ్ర ఒత్తిడికి లోనే ఇట్లాంటి హత్యకు పాల్పడ్డాడు. ఒక ముందస్తు ప్రణాళిక ప్రకారమే హత్య చేసేందుకు నిర్ణయించుకుని వచ్చాడు. ఒకవేళ ఆ సమయంలో ఎంఆర్ఓ ఇంటికి రాకపోతే ఇతనే ఎంఆర్ఓ ఇంటి ఫ్లాట్కి వెళ్ళి తలుపు తట్టి అక్కడ ఇంకా అక్కడైనా హత్యకు పాల్పడే ఉండేవాడు. అట్లాంటి మోటివేషన్, అట్లాంటి మోటివ్ ఇక్కడ అతనిలో ఉంది అన్నట్టుగా పోలీస్ అధికారులు నిర్ధారించారు. ఆ మేరకి అతన్ని ట్రాక్ చేసే పనిలో పడ్డారు.
Yes
ప్రస్తుతం అతను 4 సిమ్ములు వేసుకుని ఆ 4 సిమ్ముల్ని మార్చి మార్చి వాటిని వాడుతూ వెళ్తున్నారు. కొద్దిసేపటి క్రితం ఈ ఉదయం బెంగళూరులో ఆయన సిమ్ లొకేట్ అయింది. ఆ తర్వాత మళ్ళీ చెన్నైలో లొకేట్ అయినట్టుగా గుర్తించారు. సో ఈ నేపథ్యంలో బెంగళూరు, చెన్నైలకి విశాఖ పోలీసు బృందాలు వెళ్ళి అతన్ని ట్రాక్ చేస్తున్న పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది.
yes yes Eshwar.